హాయ్. సో మనిషి మెంటాలిటీ ఎట్లా ఉంటుందంటే, సి ఒక ఈగో కావచ్చు, అహం కావచ్చు, whatever no, for various reasons ఒక నిజాన్ని ఒప్పుకోవడానికి ఎంతో కష్టపడతాడనమాట. సి ఇప్పుడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక రెండు టీమ్స్ ఉన్నాయి అనుకుందాం, లైక్ ఏ బి అట్లా. సో ఇక్కడ ఏంటంటే ఒకరికి ఒకరు నచ్చని ఇద్దరు ఉన్నప్పుడు వారు ఏది చేసినా కూడా, అంటే అవతల వాళ్ళు నిజానికి ఒక మంచి పని చేసినా కూడా యువతల వాళ్ళు అందులో ఏదో ఒక విమర్శ తీసుకోవాలి, అంటే ఒక విమర్శించాలి అందులో ఏముంది అదైనా ఇదైనా అన్నట్టు. సో అట్లా చేయడానికే మనిషి ఎప్పుడు కూడా అంటే అతని మనసు అట్లా అయిపోతుంటుంది అనమాట. సో ఇక్కడ ఎందుకు అంటే నిజానికి ఆ ఫ్యాక్ట్ ఏదైతే ఉందో అది మంచిగున్నా, అదొక మంచి ఉద్దేశంతో ఉన్నప్పటికీ కూడా ఇట్లా చేయడానికి కారణం ఏంటంటే అతనిలో ఉన్న ఒక అహం కావచ్చును, అతను ఏర్పరచుకునే ఇంప్రెషన్ అనమాట. సో అదేంటంటే ఏది చేసినా నేను నో అని చెప్పాలి, లేకుంటే వెంటనే ఒప్పుకోకూడదు, అట్లాంటి ఒక మెంటాలిటీ. సో దానివల్ల ఉపయోగం ఏముంది అంటే సి మైండ్ అనేది మంచిగా రెస్పాన్స్ అనేది ఇవ్వలేకపోతుంది అనమాట. అంటే ఇప్పుడు అవతలుడు నిజానికి మంచి మనకు మంచి చేయడానికి వచ్చినా కూడా అరే ఏదో హాని తలపెడుతుండు కదా అనేది. సో అక్కడ ఏంటంటే మనకు ఒక లాజికల్ అంటే ఒక రేషనల్ థింకింగ్ అనేది మైండ్కి పోతుంది. సో సో దానివల్ల ఉపయోగం ఎవరికి ఏముండదు. సి ఇప్పుడు విమర్శ అనేది ఒక నిజానికి అంటే నీకు రేషనల్ థింకింగ్ ఇక్కడ లేదనమాట. సో నిజానికి నువ్వు చెడు చేసినప్పుడు విమర్శించాలి అని అనుకున్నది పొయ్యి మంచి చేసినా కూడా విమర్శిస్తున్నావు అంటే రేషనల్ థింకింగ్ అనేది మన మైండ్కి తగ్గింది అనుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా నేను న్యూస్ చూస్తున్నప్పుడు మామూలుగా ఇప్పుడు ఒక పార్టీ వాళ్ళు చేసింది ఇంకో పార్టీ వాళ్ళు, సి నిజానికి అతను చేయగలిగింది చేసిండు అంతే. అది ఎందుకంటే ఆ టైంలో అది ఆ కండిషన్స్ బట్టి లేకుంటే ఇంకా ఫర్ వేరియస్ రీజన్స్ ఒక పార్టీ వాళ్ళు చేసింది ఇంకో పార్టీ వాళ్ళు అరే ఏదో లోపం తీద్దామని చూస్తారు. ఇన్ఫ్యాక్ట్ నేను ఎవరిని సపోర్ట్ చేయడం అని కాదు, సో ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళకు ఓటేస్తాం ఆ కండిషన్స్ బట్టి. కానీ వాళ్ళు మాట్లాడుతుంటే నాకు ఏమనిపిస్తుంది అంటే అరే ఇప్పుడు మంచిదాన్ని కనీసం ఒక్క మాట అయినా మంచిగా చేసిరని చెప్పొచ్చు కదా, అట్లేం ఉండదు. అది ఏది అని చేయని, అరే ఏం చేసిర్రు చూసినావా అట్లా అయింది ఇట్లా అయింది. ఇప్పుడు అది దాన్ని ఏమంటారంటే అది విమర్శించడము ఇంకేదో దాని ఆ పరిధి దాటిపోయిందనమాట. విమర్శ అనేది మంచిదే, ఎందుకంటే ఒక అవతల వ్యక్తి కరెక్ట్ చేసుకోవడానికి ఒక స్కోప్ ఉంటుంది అనడానికే విమర్శ. ఎందుకంటే మనకి ఇప్పుడు పేపర్లో కానీ ఎక్కడైనా కూడా విమర్శకులు అనేది ఉంటారు. In fact no critics and they are for good cause, ఒక మూవీ కానీ ఏది కానీ. కానీ అప్పుడప్పుడు అంటుంటారు కదా ఇతన్ని మెప్పించడం చాలా కష్టం. ఏంది ఏంది మెప్పించేది, అతని మైండ్ సరిగా పనిచేయట్లేదు అనుకోవచ్చు కదా, అంతేగాని అతన్ని మెప్పించడం కష్టం అంటే ప్రతి టైంలో అతని మైండ్ కరెక్ట్ అని అతని కానీ ఆమె కానీ ఆ క్రిటిక్ని మెప్పించాల్సిన అవసరం ఏముంది చెప్పండి. సో ఇట్లనే అనమాట ఏదైనా కూడా. సో ఒక ఫుడ్ విషయంలో కానీ ఏదైనా క్రిటిక్స్ ఉంటారు, ఏ ట్రాష్ ఏంటంటే సి మంచిగా ఉందంటే మంచిగా ఉందని ఒప్పుకోవాలి, లేకుంటే లేదు. నువ్వు కాకపోయినా లోకం ఒప్పుకునే వాళ్ళు ఒప్పుకుంటారు మెజారిటీ ఎప్పుడైనా. నేను ఏంటంటే ఒకటే ఒక ఒకసారి ఒక బుక్లో చదివినమాట, ఒక గొప్ప వ్యక్తి ఏమన్నాడంటే, అతని పేరు అంటే అవసరం లేదు కానీ what is said is no majority members ఏదైతే ఒప్పుకుంటారో దాన్ని అందరు యాక్సెప్ట్ చేయాలి. So that is the thing అనమాట అతను చెప్పగలిగింది, అంటే అతను చెప్పింది. సో నాకు తర్వాత అనిపించింది, అంటే ఆ చెప్పిన వ్యక్తి మీద కూడా ఎన్నో విమర్శలు వచ్చినాయి, అది అన్నీ అయినాయి. బట్ నో అంటే ఈ విషయంలో రాలేదు, వేరే విషయంలో వచ్చింది అనుకోండి. సో బట్ బట్ నాకు కరెక్టే అనిపించింది. ఇప్పుడు మనం చేయాలనుకుంది ఏదైనా ఒక మెజారిటీ పీపుల్కి నచ్చిందంటే that's enough, అంతేగాని ఇంకా దానికి ఏ క్రిటిక్స్కి నచ్చాలి అది ఇది అని it's so what ever. అంటే ఫైనల్గా ఏంటంటే ఒక మైండ్ కరెక్ట్గా పనిచేయాలనుకున్నప్పుడు, రేషనల్ థింకింగ్ ఉండాలనుకున్నప్పుడు ఎదుటివారు మన నచ్చని వారైనా సరే, మన మనసుకు దగ్గర కాని వారైనా సరే, వాళ్ళు చేసింది కరెక్ట్ ఉన్నప్పుడు at least no you should be neutral. Okay, what he or she has done is no I don't want to say anything, that's for fine అని చెప్పారు. అంతేగాని విమర్శించడం అనేది ఇక అది సో నో అది అలవాటు అయిపోతుంది. And you know your mind always you know search for you know for criticism అనమాట. అదే దానికోసం వెతుకుతుంటుంది అంతే. ఇంకా మంచిదాన్ని ఎంజాయ్ చేయడం అనేది దాన్ని పక్కన పెట్టేసి ఎంతసేపు what should I criticize for this day or for this moment అనేది నీలో ఉండిపోతుంది. So anyways that's the thing about you know విమర్శ, criticism you know and yeah, thanks for listening. Thank you.